హాయ్ అండి, స్వాధిష్టాన చక్ర అంటే ఏంటి, ఎక్కడుంటుంది, అలాగే దీనివల్ల లాభాలేంటి, బ్యాలెన్స్డ్గా ఉంటే ఏంటి, అన్బ్యాలెన్స్డ్గా ఉంటే ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నేను ఇప్పుడు మీకు చెప్పేది కేవలం బేసిక్స్ మాత్రమే. వీటిని మీరు అధిగమిస్తే తర్వాత మీరు అడ్వాన్స్డ్గా చక్రాస్కి సంబంధించిన డీటెయిల్స్ని, ఫ్రీక్వెన్సీ, సబ్లిమినల్స్ ఇలాంటివన్నీ నేర్చుకోవడానికి మీకు అద్భుతమైన అవకాశం దొరుకుతుంది. కానీ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సాక్రల్ చక్ర అంటే ఏంటి? దీన్ని సంస్కృతంలో స్వాధిష్టాన చక్రం అని అంటారనమాట. లొకేషన్ ఎక్కడ ఉంటుందండి? మనకి లోయర్ అబ్డామెన్ ఏదైతే ఉందో ఇక్కడ, ఓకే, ఈ ప్లేస్లో మనకి ఉంటుంది. అలాగే దీన్ని పెల్విక్ ఏరియా అని కూడా అంటారనమాట, ఇంకా బాగా అర్థం అవ్వాలి అని అంటే. సో ఈ స్వాధిష్టాన చక్రం అనేది element water and moon energy కూడా. మూన్ ఎనర్జీ గురించి నేను చాలాసార్లు మీకు క్లాసెస్లో చెప్పాను కూడా. అలాగే దీనికి సంబంధించినటువంటి ఏదైనా అఫర్మేషన్ రాయాలి అని అంటే I feel అని రాయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సో స్వాధిష్టాన చక్రం దేనికి కనెక్ట్ అయి ఉంటుంది అది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా ఎమోషనల్కి కనెక్ట్ అయి ఉంటుంది, క్రియేటివిటీకి, అలాగే సెక్షువల్ ఎక్స్ప్రెషన్స్కి కూడా ఇది కనెక్ట్ అయి ఉంటుంది. సో మనం తెలుసుకోవాల్సిందే. సైన్స్ మనం చిన్నప్పుడు ఎలా నేర్చుకున్నామో అలాగే మన చక్రాస్ గురించి మనం ఎదుగుతున్న కొలది మనం తెలుసుకోవాల్సిందేనండి. మరి ఈ స్వాధిష్టాన చక్ర దేన్ని దేన్ని బ్యాలెన్స్ చేస్తుంది అంటే మనందరికీ తెలుసు, యింగ్ అండ్ యాంగ్. ఇది చాలాసార్లు విని ఉంటారు కదా. సరే, మనకు అర్థమయ్యే భాషలో చెప్తాను. ప్రకృతి, పరమేశ్వరుడు, శివపార్వతులు, ఇలా మనకి నచ్చినట్టుగా చెప్పుకోవాలంటే ఫీమేల్ అలాగే మేల్ ఎనర్జీస్ని కూడా కలిగి ఉంటుందండి. దాని తర్వాత మనం ఎప్పుడైతే ఇన్నర్ అండ్ అవుటర్ ఎనర్జీస్తో అన్నిటినీ కూడా మెయింటైన్ చేస్తూ త్రూ సాక్రల్ చక్ర, ఓకే, బ్యాలెన్స్డ్గా ఉంచుకుంటామో లైఫ్ చాలా బాగుంటుంది. Sacral chakra is directly link to దేనికండి? అతి ముఖ్యమైనటువంటి రిలేషన్షిప్. ఓకే, మీరు రిలేషన్షిప్లో చాలా బాగుండాలి అంటే కనుక ఖచ్చితంగా సాక్రల్ చక్ర మంచిగా ఉండాలండి. ఎందుకంటే హ్యూమన్ బీయింగ్గా మనం మన రిలేషన్షిప్స్ని ఎప్పుడైతే కాపాడుకుంటూ ఉంటామో అప్పుడు మన లైఫ్ చాలా బాగుంటుంది. కానీ మీకు ఇంకొక డౌట్ రావచ్చు, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది బ్యాలెన్స్డ్గా ఉందా ఇన్బ్యాలెన్స్డ్గా ఉందా ఎలా తెలుసుకోవాలి అని మీకు డౌట్ రావచ్చు. నేను మెయిన్ ఫీమేల్ అండ్ మేల్ అనేది మనం స్పిరిచువల్లీ ఓకే, అలాగే ఫిజికలీ కూడా ఎప్పుడూ కనెక్ట్ అయి ఉంటాం. We are soulmates అనమాట. అలాగే సమ్టైమ్స్ కార్మిక్ అనేది కూడా ఉంటుంది, బట్ అది లేటర్ ఆన్, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. సో ఇప్పుడు ఏంటంటే అండి, ఇవన్నీ కూడా మనసు విప్పి మనం మాట్లాడుకోవాల్సిందేనండి. ఆడపిల్లలకి సంబంధించి ఏజ్ అటెండ్ అవ్వగానే అక్కడ నుంచి తల్లి ఎలా హెల్ప్ చేయాలనేది కూడా తెలుసుకోవాల్సిందేనండి. Sacral chakra is connected with the Om chakra. So Om చక్రలో జరిగేటటువంటి వాటి గురించి కూడా మనం తెలుసుకోవాలి. సో అఫ్ కోర్స్ అది మనం తర్వాత తెలుసుకున్నాం. ఇప్పుడైతే ఇన్బ్యాలెన్స్డ్గా అంటే ఎలా ఉంటుందని చెప్తాను. ఆల్రెడీ ఇది చెప్పాను కదా. నెక్స్ట్ ఏంటంటే మెయిన్ గిల్ట్గా ఫీల్ అవ్వడం. ఓకే, గిల్ట్ ఫీల్ అవ్వడం. అండ్ చాలా డేంజరస్ ఏంటి అంటే జెలస్గా ఫీల్ అవ్వడం ఉంటుంది కదండి చాలామందికి. జెలస్గా ఫీల్ అవ్వటము, వేరే వాళ్ళు ఏదైనా చెప్పినప్పుడు మనకు నచ్చకపోవటము, వాళ్ళకి తగ్గట్టుగా మనం ఉండాలని అనుకోకపోవటము, ఎవ్రీథింగ్ మనకి అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు అనిపిస్తుందండి? ఈ స్వాధిష్టాన చక్రం ఎప్పుడైతే చాలా లోగా ఉంటుందో then మనకు అనిపిస్తుంది అనమాట. సో అందుకని మీకు ఏదైనా గిల్ట్గా అనిపించినా, జెలసీగా అనిపించినా దయచేసి మీరు ఎప్పుడు కూడా నా స్వాధిష్టాన చక్రం ఎలా ఉంది, నేను అసలు ఎలా ఆలోచిస్తున్నాను, ఓకే, ఇలా ఆలోచించేటప్పుడు కూడా మీకు ఏమొస్తుంది తెలుసా? నెక్స్ట్ ల్యాక్ ఆఫ్ క్రియేటివిటీ. ఏం తక్కువ వస్తుందండి? క్రియేటివిటీ అనేది చాలా తక్కువ వస్తుందన్నమాట. సో క్రియేటివిటీ ఎందుకు తక్కువ ఉంటుంది? మీరు గొప్పగా ఆలోచించట్లేదు కాబట్టి. మీరు ఎక్కువ లోలో ఉంటున్నారు, జెలస్లో ఉంటున్నారు, గిల్ట్లో ఉంటున్నారు, ఓకే, కంట్రోల్లో ఉంటున్నారు, అన్ప్రాసెస్డ్ యాంగర్తో ఉంటున్నారు, రిలేషన్షిప్ ఇష్యూస్తో ఉంటున్నారు, ఇష్యూ విత్ the money and ప్రాస్పరిటీతో ఉంటున్నారు. So that's why you are imbalanced, చాలా సింపుల్గా చెప్పాలి అని అంటే. సో ఇవన్నీ మీకు ఉంటే కనుక first clear the guilt and jealous అని. ఎందుకోసం మీకు గిల్ట్ ఉంది, జెలస్ ఉంది, తీసేసేయండి అమ్మా. తీసేస్తే కనుక మీరు ఆలోచించడం చాలా ఈజీ అవుతుంది అనమాట. సో అప్పుడు ఏమవుతుందంటే, ఎందుకు నేను జెలస్ ఫీల్ అవుతున్నాను, దేనికోసం ఫీల్ అవుతున్నాను, ఎవరి కోసం ఫీల్ అవుతున్నాను, ఎందుకోసం ఫీల్ అవుతున్నాను, ఇందులో నా సెల్ఫ్ లవ్ ఏమైపోతుంది, జస్ట్ ఇది ఆలోచించండి సరిపోతుంది. ఆటోమేటిక్గా మీ లైఫ్ అనేది బ్యాలెన్స్డ్ వైపు వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు బ్యాలెన్స్డ్గా ఉంటే ఎలా ఉంటుందో చెప్తాను. సో ఒక్కవేళ బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు ఎలా ఉంటాం తెలుసా అండి? ఎనర్జెటిక్గా ఉంటాం, ఇన్స్పైర్డ్గా ఉంటాము. ఎవరికి? మనకి ఉంటాము, అలాగే ఇతరుల కోసం కూడా ఉంటాం అనమాట. ఇన్స్పైర్డ్గా ఉంటాము. ఓకే, తర్వాత క్రియేటివిటీగా ఆలోచిస్తూ ఉంటాము అండ్ హెల్దీగా కూడా ఉంటామన్నమాట. ఓకే, హెల్దీగా కూడా ఉంటాము. రిలేషన్షిప్ అన్నిటికన్నా అది చాలా ముఖ్యం కదండి. ఏ రిలేషన్షిప్ అయినా సరే మనం మన రిలేషన్షిప్లో చాలా బాగుంటాం అనమాట. అంటే ఫస్ట్ యాక్చువల్గా వైఫ్ అండ్ హస్బెండ్ తీసుకున్నా కూడా మీరు మిగతా విషయాల్లో కూడా చాలా నార్మల్గా చక్కగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలామంది కావాలనుకునేది మనీ. మనీ అండి. సో ఈ మనీ గురించి మీరు చాలా మంచి ఐడియాస్ని యూజ్ చేస్తారనమాట. ఐడియాస్ని యూజ్ చేస్తారు. అలాగే చాలా ఫ్లోలో ఉంటుంది. ఏంటండి, మనీ ఫ్లో అనేది చాలా బాగుంటుంది. అలాగే మీరు గ్రేస్ అండ్ ఫ్లోలో ఉండడమే కాదు, ఫ్లెక్సిబుల్ అండ్ అడాప్టివ్గా కూడా ఉంటారనమాట. చాలా సంతోషంగా ఉంటాం అనమాట. తెలిసిపోతుంది మీకు. సమ్ టైమ్స్ ఇన్బ్యాలెన్స్డ్ అవడం is common అనమాట. కాకపోతే ఆల్వేస్ బ్యాలెన్స్డ్గా ఉండడానికి ట్రై చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత ఫర్గివ్నెస్ అనేది ఆల్రెడీ నేను దీని మీద క్లాసెస్ కూడా చెప్తున్నాను. ఫర్గివ్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మీరు ఏం చేసినా ఎలా చెందినా కూడా ఫర్గివ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే కనుక మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా వెళ్తుందండి. ఎందుకంటే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి. నేను ఫర్గివ్నెస్కి సంబంధించినటువంటి ఒక విషయం ఏంటంటే, మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారనుకోండి, then ఒక్క నిమిషం నేను కలర్ చేంజ్ చేస్తాను, అప్పుడు మీకు ఇంక ఈజీగా అర్థమవుతుంది. ఓకే అండి, మీరున్నారు, మీరు ఇంకెవరో సమ్వన్ పర్సన్ మీద చాలా కోపంగా ఉన్నారు. ఇక్కడ మీ ఎనర్జీని మొత్తం వాళ్ళ కోసమే యూజ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారనుకోండి, అప్పుడు మీకు ఏమవుతుంది, మీకోసం ఆలోచించడానికి నో టైం. ఎప్పుడు ఇలాంటి పనులు చేయకండి. మీకోసం ఆల్వేస్ టైం అనేది మీకోసం మాత్రమే ఉండాలి. వీళ్ళ గురించి ఆలోచించుకుంటూ ఉంటే, మీకు నచ్చలేని పర్సన్స్ గురించి వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ ఉంటూ ఉంటే అది మీ లైఫ్కి ప్లస్ పాయింట్గా మారదనమాట. సో మీరు అందుకే తొందరగా క్రియేట్ చేసుకోలేరు, తొందరగా మారలేరు, తొందరగా ఏది కూడా సాధించలేరు అనమాట. సో మీరు ఇక్కడ మెడిటేషన్ హెల్ప్ తీసుకోవచ్చు, క్రిస్టల్స్ హెల్ప్ తీసుకోవచ్చు, క్యాండిల్స్ హెల్ప్ తీసుకోవచ్చు, ఏదైనా సరే మీ యొక్క సాక్రల్ చక్రాన్ని మార్చుకోవడానికి హెల్ప్ చేసుకోవచ్చండి. సో సాక్రల్ చక్రానికి సంబంధించినటువంటి మెడిటేషన్, అలాగే ఒక్కవేళ కనుక మీరు క్రిస్టల్స్ని యూజ్ చేయాలి అనుకుంటే కనుక tiger eye the best option అండి. దాని తర్వాత సిట్రిన్, ఇంకా అసలు నేను 100కి 200% ఓటేసి ఇప్పటికీ నేను నా రైట్ హ్యాండ్కి ఎప్పుడు కూడా సిట్రిన్ ఉంచుకుంటూ ఉంటానన్నమాట. సో యాంబర్, ఇవి చాలా అంటే లైక్ సాక్రల్ చక్రాన్ని బ్యాలెన్స్డ్గా ఉంచడానికి, లైఫ్ బాగోవడానికి. అట్ the some ఎప్పుడేంటంటే మనం సమ్ టైమ్స్ ఏమవుతుందంటే అండి, వైఫ్ అండ్ హస్బెండ్కి చాలా క్లాషెస్ ఉంటాయి, బయటకు ఎవ్వరికీ తెలియదు. దాని అప్పుడు ఏమైపోతుందంటే ఆటోమేటిక్గానే లోపల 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 వీళ్ళకి ఒకే ఇంట్లో ఉంటాము, బట్ తెలియకుండానే దూరం పెరిగిపోతూ ఉంటుంది అనమాట. నన్ను ప్రేమించట్లేదని మీరు అనుకుంటారు, కానీ ఆల్రెడీ వాళ్ళ మైండ్లో ఏం రన్ అవుతుంది, మాట్లాడదామా, మనం ఇన్బ్యాలెన్స్డ్గా ఉన్నామేమో బ్యాలెన్స్ చేసుకుందామా, ఇలాంటివి ఏమో ఆలోచించరు అనమాట. అలాంటి టైంలో క్వాడ్స్కి సంబంధించిన ఎలాంటిదైనా సరే, క్లియర్ క్వాడ్స్ కానీ స్మోకీ క్వాడ్స్ కానీ వేర్ చేయండి. క్రిస్టల్స్ అంటే ఇది క్రిస్టల్స్ విషయానికి వస్తే నేను చెప్పేదన్నమాట. చేయండి, సన్ స్టోన్ యూజ్ చేయండి, సిట్రైన్ యూజ్ చేయండి, టైగర్ I use చేయండి, యాంబర్ యూజ్ చేయండి. అన్ని ఏ క్రిస్టల్ యూజ్ చేసినా కూడా రిలేషన్షిప్కి సంబంధించింది చక్కగా సెట్ అయిపోతుంది. లేదు అంటారా, మంచి క్యాండిల్ హీలింగ్ మీరే చేసుకోండి చక్కగా. క్యాండిల్ హీలింగ్ ఏంటంటే మీరు మీ ఓన్గా తీసుకొని చక్కగా మీరే హీల్ చేసుకోవచ్చు. సో అది ఇంకొకళ్ళు కూడా చేయాల్సిన అవసరం కూడా లేదండి. సో అదైనా సరే చెయ్యొచ్చు. దాని తర్వాత దీనికి సంబంధించినటువంటి బీజ్ మంత్రం వమ్ అండి. ఓకే, దాని తర్వాత చెప్పాను కదా, I feel అనేటటువంటి అఫర్మేషన్స్ని మీరు ఎప్పుడు కూడా కంటిన్యూస్గా యూజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఓకేనండి. ముద్ర వచ్చేసి ధ్యాన ముద్రలో కూర్చుని కాసేపు ప్రతిరోజు వమ్ అనే మెడిటేషన్ని కంప్లీట్ చేయండి. అలాగే ఒకవేళ మీరు ఫ్రీక్వెన్సీ ఏదన్నా కావాలి నేను మెడిటేషన్ చేసుకుంటున్నప్పుడు అని అనిపిస్తే కనుక బెనరల్ బీట్స్ అయితే కనుక, బట్ I don't recommend అండి బెనరల్ బీట్స్, 417 హెడ్స్లో ఉంటుంది. బట్ ఇది వదిలేసి మీరు ఫ్రీక్వెన్సీ వినండి. సో ఫ్రీక్వెన్సీ వల్ల మనకి ఏమవుతుందంటే కామ్గా కూల్గా ఉండగలుగుతాం అనమాట. ఓకే, అదేంటండి 288 హెడ్స్ ఏవైతే ఉంటాయో ఆ మ్యూజిక్ని పెట్టుకోండి. ఓకే, మీరు ఫస్ట్ ట్రై చేయండి అమ్మా, ఎప్పుడైనా సరే హెడ్ ఫోన్స్ పెట్టుకుని ట్రై చేయండి. వినగలను అని అనిపిస్తే కనుక మీరు దాన్ని కంటిన్యూ చేయండి. అదర్వైజ్ దయచేసి వదిలేసి నార్మల్ స్మూత్ కూల్గా ఉన్నటువంటి ఒక మంచి మ్యూజిక్ని పెట్టుకొని చక్కగా మీరు మెడిటేషన్ని వమ్ అని చాంటింగ్ చేస్తూ కంప్లీట్ చేయండి. ఓకే, సో ఇప్పుడు నేను మీకు ఇన్ని చెప్పాను కదా, సో మీరు నాకు అసలు I feel అనేటటువంటి ఏవైనా ఒక 3 అఫర్మేషన్స్ ఈ వీడియో కింద నాకు రాసి మీరు పంపించండి. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీ అఫర్మేషన్స్ని ఇంకొకరు కూడా తెలుసుకొని వాళ్ళు ఏదైనా రాంగ్ రాస్తే కనుక సరిదిద్దుకొని వాళ్ళ లైఫ్లో వాళ్ళు బాగుంటారు, మన లైఫ్లో మనం బాగుంటాం. ఒకరికి హెల్ప్ చేస్తే మనం గుడ్ కర్మ అనేటటువంటి పిల్లర్ ఏదైతే ఉంటుందో అది పెరుగుతూ ఉంటుంది, బ్యాడ్ కర్మ అనే పిల్లర్ ఏదైతే ఉందో తగ్గిపోతూ ఉంటుంది. మరి ఒకరికి సహాయం చేయడం చాలా ఇంపార్టెంట్ కదండి. సో యద్భావం తద్భవతి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much all.